ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, జిల్లా బీజేపీ నాయకులు జిల్లా కేంద్రంలోని ప్రసూతి మెటర్నిటీ హాస్పిటల్లో పండ్లను పంపిణీ చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే నివాసం గాజులపేట నిర్మల్లో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు రావుల రామ్నాథ్, అంజుకుమార్ రెడ్డి, సత్యనారాయణ గౌడ్, అయ్యన్న, భూమయ్య, కమల్ నయన్, మెడిసమ్మరాజు, అరవింద్, విలాస్, మంగా, శ్రావణ్ రెడ్డి, సాగర్, భాస్కర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు. 11వ రోజు నిర్మల్ పట్టణంలోని గణపయ్య యొక్క శోభాయాత్ర ఘనంగా నిమజ్జనం జరుపుకుంటున్నారు. భగవాన్ విశ్వకర్మ కళ కళ్యాణంలోని పాల్గొన్నటువంటి బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణంలోని సోఫీనగర్ కాలనీలో నిర్వహించిన విశ్వకర్మ కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఈ సందర్భంగా అర్చకులు కుంభహారతితో ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు.
भारत माता की
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
भारत माता की जय।
बेटा है नरेंद्र మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మహేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బోలో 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 భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ.
ఆల్రెడీ అయిపోయింది.
ఏ ఎంఐఎం అయితే ఆ రోజు రజాకారులుగా మారి ఈ ప్రాంత ప్రజానీకాన్ని చిత్రహింసలు పెట్టారో అదే ఎంఐఎం వారసుడైనటువంటి అసదుద్దీన్ ఓవైసీ మాటల్లో చెప్పు చేతల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్న మాట వాస్తవం కాదా? అందుకోసమే కదా నువ్వు అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీని సాక్షాత్తు సభాముఖంగా ఉప ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పి ప్రకటించి మీరు ఈ ప్రజలకు మరొక్కసారి మోసం చేసిన మాట వాస్తవం కాదా? రజాకర్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి ఇది మరి నిజమైన నిదర్శనం కాదని అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసినంత మాత్రాన చరిత్ర దాగదు. ఖచ్చితంగా మా ప్రజలు చరిత్ర తెలుసుకొని నీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు సెప్టెంబర్ 17 గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా యావత్ దేశంలో జరుగుతున్నటువంటి సంబరాల్లో భాగంగా నిర్మల్ నియోజకవర్గంలో కూడా ఈరోజు బర్త్డే, నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని మొదలుపెట్టాం. మరి హాస్పిటల్స్లో పేషెంట్స్కి పండ్ల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరిగేటువంటి వివిధ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలో కూడా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రపంచంలోనే భారతదేశానికి గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని నడిపించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆర్థిక శక్తి, ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ప్రపంచంలో 3వ ఆర్థిక శక్తిగా అతి త్వరలో మనం చేరుకునే పరిస్థితికి భారతదేశం రావడం, ఈరోజు ప్రతి పేదవాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మధ్యతరగతి కింద మధ్యతరగతి నుంచి మధ్యతరగతికి రావడం, గరీబీ హఠావో కార్యక్రమాన్ని, పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి నాయకత్వం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరుగుతున్నది. దానికి ఇన్కమ్ లిమిట్స్ లేకుండా ఏ వ్యక్తి అయినా సరే 70 సంవత్సరాలు దాటితే వారందరికీ కూడా మరి 5 లక్షల రూపాయల ఆరోగ్య భద్రత కింద ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా యావత్ భారతదేశంలో ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా ఆనందదాయకం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఏ రకంగా పేదవాడికి ఇల్లు కట్టేయాలన్న కల కానివ్వండి, లేకుంటే ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి అంశం కానివ్వండి, లేకుంటే ప్రతి పేదవాడికి ఉచిత బియ్యాన్ని ఇస్తున్నటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇటు పేదరిక నిర్మూలనతో పాటు దేశ అభివృద్ధితో పాటు ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతున్నటువంటి సందర్భంగా ఇలాంటి నాయకత్వం, ప్రపంచం కోరుకుంటున్న నాయకత్వం ఈరోజు భారతదేశానికి ఉండడం అనేది గర్వకారణమని తెలియజేసుకుంటూ, మరి వారి పుట్టినరోజు సందర్భంగా నేను కూడా రక్తదానం చేసిన నా మొదటిసారి జీవితంలో ఒక రక్తదానం శిబిరంలో నేను కూడా రక్తదానం చేయడం అనేది చాలా సంతోషంగా ఆనందంగా ఉందని తెలియజేస్తాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇది ప్రజాపాలనగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను సూటిగా, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? తెలంగాణ రాష్ట్రం సెప్టెంబర్ 17, 1948లో ఈ ప్రాంతానికి స్వతంత్రం వచ్చింది. యావత్ భారతదేశానికి ఆగస్టు 15, 1947లో స్వతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతం ఇంకా నిజాం నిరంకుశ పాలనలో కొనసాగింది. 13 నెలల పాటు నిజాం నిరంకుశ పాలనలో రజాకర్లను ఒక మిలిటరీని ఏర్పాటు చేసి రజాకర్లతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడపడుచుల మాన ప్రాణాలతోటి, యువకుల హత్యలతోటి ఈ ప్రాంతాన్ని భయానకమైనటువంటి వాతావరణంలో 13 నెలల పాటు ఈ ప్రాంతాన్ని అరాచకంగా పాలించిన సంగతి మీకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతంలో రజాకర్లు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఈ ప్రాంత వాసులందరినీ కూడా చిత్రహింసలు పెట్టి మత మార్పిడికి పాల్పడితే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలు సాయుధ పోరాటం చేసి, తెలంగాణ బిడ్డలు పెద్ద ఎత్తున ఉద్యమించి, తెలంగాణ బిడ్డలు స్వతంత్ర ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెలించి ఈ ప్రాంతంలో పోలీస్ మిలిటరీ బలగాలను పంపించి నిజాం మీద యుద్ధం ప్రకటిస్తే నిజాం తల వంచి ఈ ప్రాంతానికి మరి విముక్తి కలిగించారు. నిజాంని తలవంచించి, నిజాంని ఓడించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రాంత ప్రజానీకానికి మరి స్వేచ్ఛనిప్పించి స్వతంత్రం ఇప్పిస్తే 1948 సెప్టెంబర్ 17 తర్వాత ఈ ప్రాంతంలో లెఫ్టినెంట్ జనరల్ చౌదరి గారిని ఈ ప్రాంతంలో మరి అధికారిగా నియమించారు. దాని తర్వాత 1948లో ఒక ఐసీఎస్ అధికారిని ఈ ప్రాంతంలో ఒక అధికారిగా నియమించడం జరిగింది. దాని తర్వాత 1950లో ఒక మరి నలుగురు మంత్రులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. 1952లో ఇక్కడ మొదటిసారిగా ఎన్నికలు జరిగి ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్యం వచ్చింది. మరి 1952లో ప్రజాస్వామ్యం వస్తే ప్రజాపాలన సెప్టెంబర్ 17 ఎట్లయితుందని అడుగుతున్నా. ఏ రకంగా ప్రజాపాలన అని చెప్పేసి ఈ ప్రాంతంలో మీరు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ చరిత్ర తెలంగాణ బిడ్డలకు తెలియకుండా, తెలంగాణ యువతకు తెలియకుండా మభ్యపెట్టడానికి మీరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ చూడలేక 1956లో మళ్ళీ తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర వాళ్ళతో విలీనం చేసింది మీరు కాదా? మళ్ళీ ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చి మళ్ళీ తెలంగాణ వేరుపడ్డ తర్వాత కూడా మొదటిసారి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీరు కూడా ఈరోజు మళ్ళీ ఈ 17 సెప్టెంబర్ని మరి ఎందుకు అధికారికంగా మీరు మరి లిబరేషన్ డేగా మరి ప్రకటించడం లేదో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కేవలం ఎంఐఎంకి భయపడి, కేవలం ముస్లిం ఓట్లకు భయపడి, కేవలం మజ్లిస్కి భయపడి మాత్రమే మీరు ఈ రకంగా మరి మీరు దాటవేస్తున్న సంగతి ప్రజలు గమనిస్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను.